स्मरा ब्रह्मा एव देव एव देवै नमः परया देवताः त्रिनाभि परया अप्या मंदरायय सर्वस्तोमोसिरात्र उत्तम महत्वविदर्वस्य ए सर्वस्य पितके सर्वमेव नमः पार्वती पदे हर हर महादेव

మా భాగ్యం మా అదృష్టం ఇది మా తల్లిదండ్రుల యొక్క కృపా విశేషం పెద్దల యొక్క ఆశీర్వచనం బాల్యం నుంచి ఇక్కడికి వస్తూ ఆ కోనేట్లో ములుగుతూ నా బాల్య స్మృతి ఏమిటంటే ఇక్కడ అల్టిపళ్ళు చాలా దీగా ఉంటాయి మిస్ అవ్వకూడదు ఒకటి రెండోది నేను ఆర్ఎస్ఎస్లో స్వయం సేవకుని కాబట్టి దండ కావాలి కాబట్టి ఆ ఇక్కడ కొనుక్కేదే ఇప్పుడు కూడా అందుతున్నారా అందులో కదా పోలీసులు కూడా అవే లాంటి అవి మేము దాంట్లో పట్టుకెళ్ళే వాళ్ళం ఇక్కడి నుంచే సో అలా నందీశ్వరుడు మహానందీశ్వరు యొక్క కృపా విశేషం అలా లభిస్తుంది మనం దేవాలయానికి వచ్చామంటే వచ్చాము వెళ్ళాము అన్నట్టు అయిపోతుంది తప్ప వాస్తవానికి ఇందులో మన యొక్క దోషం ఏమిటంటే ఈ చరిత్ర మనం చెప్పకపోవడం ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళాము యాదేవి సర్వభూతేశు అర్థం ఏమిటి అర్థం మనం మనకి తెలుసు చాలామందికి తెలియదు ఆ లోకంలో జరగకపోవడనే జరుగుతున్నాయి అంటే కారణం ఏంటి అమ్మవారు అందరిలో ఉన్నారనే విషయం స్పృహ లేకేగా ఇప్పుడు కూడా గోమాత దగ్గర మాట్లాడుతూ నాకు వేమన చెప్పిన మాట గుర్తొచ్చింది జీవులలో శివుడున్నాడండి జీవులలో శివుడున్నాడండి జీవుడే శివుడని తెలియండి జీవుడే శివుడని తెలియండి జీవహింస మానండి జీవుల మీవలే ప్రేమించండి ఎంత దురదృష్టం ఏంటంటే ఇలా దైవం ఉన్నాడు అనే విషయం కేవలం అదో డ్యూటీ లాగా ఆ ధనం పెడుచుకున్నాం ఇక్కడ ఉద్యోగం చేస్తే అదో లాగా స్పృహలే ఆ టీటీడీ కావచ్చు శ్రీశైలం కావచ్చు యాదగిరిగుట్ట కావచ్చు మహానందీశ్వరుడు కావచ్చు అహోబిలం కావచ్చు డ్యూటీ ఏంటి ఇంగిత జ్ఞానం అని ఒకటి ఉండదు స్పృహ అని అది ఉండాలి కదా మనం ఎవరికి అర్చన చేస్తున్నాం ఎవరిని మొక్కుతున్నాం ఎవరిని అక్కడ మనం ఉండనిస్తున్నాం మన ఓహోబిలం వెళ్తే చాలా దురదృష్టం ఆ పూలు అమ్మేవాళ్ళు పండ్లు అమ్మేవాళ్ళు హిందువులు కాదు అంటే ఇంగితం ఎవరికి ఉండాలి వేలం పాట పెడితే ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చేస్తావా ధర్మం ముఖ్యమా ధనం ముఖ్యమా ధర్మం కదా ధర్మం ఉంటే నువ్వు ఉంటావు ధర్మం ఉండాలంటే దేవాలయం ఉండాలి ఇప్పుడు ఇంతమంది వచ్చారు దర్శనానికి అక్కడ కొలంలో ఈత కొడుతూ ఆనందపడుతున్నారు ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చి దర్శన స్పర్శనాదులు పొంది ఆనందపడుతున్నారు పెద్దలు పండితుల ఆశీర్వదనాలు పొంది ఆనందపడుతున్నారు ప్రసాదం స్వీకరించి ఆనందపడుతున్నారు ఈ ఆనందానికి మూలం ఈ దేవాలయం కదా ఈ దేవాలయం ఎప్పటిదాకా ఉంటుంది నువ్వు ఉన్నంతకాలం ఉంటుంది నువ్వంటే హిందువు హిందువు మెజారిటీగా ఉన్నంతకాలం ఉంటుంది అన్ని మతాల సమానమైన అబద్ధాలు చెబితే ఇప్పుడు పాకిస్తాన్లో మన రాముల వారు కూడా చికెన్ షాప్ వీడియోలు ఉన్నాయి చూడవచ్చు అమ్మవారు గుడి మరుగుదొడ్లు బంగ్లాదేశ్లో అన్నం పెట్టినటువంటి ఇస్కాన్ దేవాలయాలు కాల్చేసి కూల్చేసి తగలపెట్టేశారు ఇప్పుడు మళ్ళీ వరద వచ్చింది మళ్ళీ వాళ్ళే అన్నం పెడుతున్నారు ఓ సాధువు గారు స్నానానికి వెళ్ళారు తేలు కొట్టుకుపోతుంది అయ్యో పాపం అని రెండు చేతులతో ఆ నేలతో పాటు తేలిని తీసి కొట్టి వేద్దాం అనుకున్నాడు వేసే లోపల ఏం చేసింది అది కుట్టేసింది దాని స్వభావం కదా కుట్టింది ఈయన స్వభావం మళ్ళీ పట్టుకున్నాడు మళ్ళీ కుట్టింది మళ్ళీ పట్టుకుంది మళ్ళీ కుట్టి ఎవరో పెద్ద మనిషి వచ్చాడు ఏమయ బుద్ధి ఉందా అది అన్ని సార్లు గుర్తుంటే నువ్వు మళ్ళీ మళ్ళీ తీస్తున్నావు అంటే అదొక విషకేతకం ప్రమాదంలో ఉన్నా కూడా దాని బుద్ధి మార్చుకోలేదు దాని స్వభావం నేను సాధుని ఆ స్వభావం ఎలా మార్చుకుంటాను కానీ కానీ మనకి శాస్త్రం ఏం చెప్పిందంటే ఎవరు ఎలా మనతో ఉన్నారో అలా మనం ఉండ కొంచెం నా భాషలో చెప్పాలంటే ఐ కాల్ యూ అండి కాల్ మీ అండి ఇఫ్ యు సేప్ ఏరా ఐ విల్ సేప్ హోరా నాట్ రారా అర్థమైంది అనుకుంటున్నాను కాబట్టి గౌరవం ఇచ్చిపుచ్చుకునేది వాడు తు అని ఊస్తున్నా అది తినేస్తూ బయ్యా బయ్యా అంటే వాడిని ఏ భాషలో కుయ్యా నాకు తెలియదు కాబట్టి మనము చాలా తెలివైన వాళ్ళం అనుకుంటూ మంచో అనుకుంటూ రాబోయే ప్రమాదాన్ని ఆహ్వానిస్తున్నాం ఇప్పుడు దారిలో హోటల్లో ఉమ్మేసే వాళ్ళు హోటల్లో ఉన్నాయి ఈరోజు ఉమ్ముతాడు లేకపోతే ఉమ్ముతాడు నీ భార్య బిడ్డలు అమ్ముతాడు కాబట్టి మనం మారాలి మారితే మన పూర్వీకులు చోళులు కట్టించిన దేవాలయం ఇది ఇలాంటి దేవాలయాలు నువ్వు కట్టించగలవా డబ్బులిస్తే కూడా కట్టించలేవు నువ్వు దేవాలయాలు కూడా అమ్ముకోగలవు అంతే మహా ఇది సోమవారం బంగారం మేఘగలరు అంతే కాబట్టి దేవాలయం ఉంటేనే ధర్మం ఉంటుంది కాబట్టి దేవాలయాన్ని రక్షించుకోవడం ప్రధానంగా ఉండాలి ఏదో నా డబ్బులు నాకు వచ్చేస్తున్నాయి అనుకోకండి ఉండేలో డబ్బులు వేస్తున్నారు కాబట్టి వస్తున్నాయి భూములు ఉన్నాయి కాబట్టి వస్తున్నాయి ఇవన్నీ ఎప్పటిదాకా మనం మెజారిటీగా ఉన్నాం శివుడు కాబట్టి శివుడు దయామయుడు ఎంత కరుణండి ఆయనకి చూడండి లోకంలో ఎవరైనా పొట్టి పెట్టుకుంటారా అండి ఆ పువ్వులు ఆయన పెట్టుకునే ఆయనకి ఆయనకి ఇష్టమైన పువ్వు ఏంటండి ఎవరు పెట్టుకుంటారు పెట్టుకోరు అవునా అవునా అవి ఆయన స్వీకరిస్తున్నాడు అవునా ఎవరైనా వెళ్తే స్నానం చేసి వస్తారు ఎక్కడికే సుమశానం అక్కడ ఉంటాడు నువ్వు అశుభం అనుకునే చోటకి వెళ్తాడు నీకు నువ్వు స్వీకరించిన స్వీకరిస్తాడు సింపుల్ పర్సన్ ఆయన పేరు అశుతోషుడు అంటే ఏమిటండి సులభంగా సంతోషించువాడు జస్ట్ వాటర్ పోస్తే మ్యాటర్ సైట్లు అయిపోతుంది ఒక్కర్లే బంగారాలు వెండ్లే అక్కర్లేదు వెండి కొండ మీద ఉంటాడు అంతే నీళ్ళు పోస్తే చాలు సాంబార్ పడిపోతాడు కొన్ని నీళ్ళు పోస్తే ఒక ఒక దళం వేస్తే అవునా అటువంటి దైవం అందుకే కదండి తెనాల రామకృష్ణ చెప్పాడా ఒకే స్టోరీలో వంకాయ వంటి కూరయు పంకజముఖి సీత వంటి భార్యయును శివుని వంటి దైవము వెలడే అవునా అటువంటి దైవం మనకు సులభంగా దొరుకుతున్నాడు బాబు ఆయన దగ్గర ఆయన పేరేమిటి మా గురువు గారు చెప్పారు ఒక్క మొక్క చెప్పిన వెళ్తాను భూతనాథుడు అంటే ఏమిటండి తెలుసా మీకు ఎవరికైనా భూతాలిపతి అధిపతి అయ్యే భూతూతాల ఇది ఒక పాయింట్ ఇంకో పాయింట్ చెప్పారు ఇది ఇది ఇదొక అర్థం ఇంకో అర్థం ఏమిటంటే జీవులలో కొందరు సగంలో అర్ధాంతరంగా జీవితాన్ని ముగిస్తుంటారు ఏమంటారు దాన్ని అలా ముగించిన వాళ్ళు ఆత్మహత్య చేసుకుని ముగిస్తారు వాడు ఎనభై రెండేళ్ళు జీవించాలి నలభై రెండేళ్ళకి వెళ్ళిపోయాడు ఇంకా ఎన్ను బాకీ నలభై బాకీ వీడు సెల్ల పడేశాడు సిమ్ అలాగే ఉంది సిమ్ ఎలా యాక్టివేట్ అవుద్ది సెల్ ఉంటేనే యాక్టివేట్ అవుతుంది సిమ్లో ఎంత టాక్ టైం ఉన్నా సెల్ లేకపోతే పని ఈ ఆత్మ సిమ్ అనుకోండి అది అలా ప్రయాణం చేస్తూ ప్రయాణం ఎక్కడ చేద్దే కొత్త బాడీ కావాలి కొత్త సెల్ కావాలి అలాంటప్పుడు శివుడు దయా దయాళ్ళు ఆయన పెద్ద కండిషన్స్ అయి పెట్టడు అవునా వాడు ఓసారి టెస్ట్ చేస్తా అన్నాడు ఎవడ భస్మాసు ఆయన దయ చూడు అంటే ఆయన్ని టెస్ట్ చేస్తే అయిపోతాడని కాదు మనకు లోకానికి నేర్పడానికి విషమే తాగిన వాడే కదా గొంతులో పెట్టుకుని నీలకంఠుడైన వాడే కదా మరి ఎవరైతే ఈ ఆత్మహత్య చేసుకుని సగంలో జీవితాన్ని ముగిస్తారో వాళ్ళు కొత్త సేళ్ళ కోసం ప్రయత్నం చేస్తుంటారు అటువంటి వాళ్ళ కొత్త సెల్ అంటే కొత్త బాడీ ఎలా వస్తుంది అంటే ఎవరైతే అకాలంలో కలుస్తారో అటువంటి వారి గర్భాల్లో ఈ సిమ్ములు పడెత్తుంటాడు అయ్యే విశేషాలు అమ్మని తీసుకెళ్ళి రోడ్డు మీద వదిలేయడం నాన్న తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో వదిలేయడం లేకపోతే చంపేయడం వేడి ఇవన్నీ పిశాచి పుస్తకములు అనమాట అదే అప్పుడు సగంలో వదిలేసినాయి కాబట్టి అటువంటి వాళ్ళకు కూడా ఓ బాడీ ఇచ్చి పోనీ ఉద్ధరింపబడండ్రా అని చెప్పేటువంటి వాడు బోలాశండు అందుకని ఆయన దయని పొంది ఈ లోకంలో ఉన్న దుఃఖాన్ని తొలగించుకునే ప్రయత్నం చేద్దాం నమ పార్వదీపదే హర హర మహాదేవ ఈరోజు ఏకాదశి అందుకని ఇంతమంది పుణ్యం పొందుదాం ఈ మహానందీశ్వర క్షేత్రంలో ఆ ఏకాదశి నామాలు చెప్పేస్తాను చక్కగా చదివేశాక మనం వెళ్ళిపోదాం అందరూ ఒకసారి చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే ఒకసారి చెప్పండి पाप मोचनी एकदशी पापमोचनीदशी रामदा एका एकादशी रामदा एक रुदिनी एकादशी रुदिनी एकादशी मोहिनी एकादशी मोहिनी एकादशी अपरा एकादशी अपरा एकादशी पांडव निज्जला एकादशी पांडव निज्जला एकादशी योगिनी एकादशी योगिनी एकादशी एकादशी सेना एकादशी रामिका एकादशी रामिका एकादशी पवित्रा रूपिणी एकादशी पवित्रा रूपिणी एकादशी एकादशी आश्व एकादशी इंदिरा एकादशी इंदिरा एकादशी आशांकुशा एकादशी आशांकुशा एकादशी रमा एकादशी रमा एकादशी उत्थान एकादशी उत्थान एकादशी उत्पन्न एकादशी उत्पन्न एकादशी मुक्षदा एकादशी मुक्षदा एकादशी सफला एकादशी सफला एकादशी उत्तरदा एकादशी उत्तरदा एकादशी सत्तिला एकादशी एका सत्तिला एका एका एकादशी भैमी एकादशी भैमी एकादशी जया एकादशी दशी परमादशी पद्मशी पद्मशी हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण कृष्ण कृष्णा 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 हरे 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 राम हरे राम हरे राम हरे राम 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 हरे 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 पार्वती पते हर महादेव चाल सतोष महानंदीश्वर भगवान